చూసారా gulab jamun. ఇప్పుడు ఇది మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది 175 గ్రాములు కాబట్టి మీకు పంచదార 300 గ్రాములు వేసుకోవచ్చు. ఇది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఎందుకంటే పిల్లలకి ఎలాగో సెలవులు వచ్చినాయి కాబట్టి మనం ఇప్పుడు పిల్లలకు మనం గులాబ్ జాములు అవి చేసి చక్కగా ఇదిగోండి ఈ విధంగా చూసారా, పొడి చపాతీ పిండిలాగా ఉంది చక్కగా చూసాం కదండి. అయితే ఇప్పుడు ఇదిగోండి దీంట్లో మనం వాటరు తగినంతగా పోసుకోవాలి, కొలతలు ఏమీ అక్కర్లేదు. తగిన విధంగా చక్కగా కొంచెం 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 పోసుకోవాలండి. ఓకే, ఎందుకంటే బాగా పలసన అయిపోయిందంటే పిండి ఎందుకు పనికిరాదండి. దాని మూలంగా మనం తగు మాత్రంగా చక్కగా చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే ఇది చేసుకుంటే బాగుంటుంది. చూసారా, కొంచెం కొంచెం ఇలా అదనమాట. ఉండ జారు అయిపోయిందంటే అసలు ఉండ కూడా రాదు. చూసండి, చూసి చూసి ఇలా పోసుకోవాలన్నమాట. ఓకే, అది నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. ఓకే, ఇవన్నీ చూసారా, 5 నిమిషాలు అయిపోయింది. కలిపిన తర్వాత చక్కగా 5 నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. ఉంచుకున్నాం కాబట్టి ఇదిగో చూసారా, ఈ రకంగా చక్కగా ఇలా కలుపుకోవాలన్నమాట. పిండి బాగా పలసగా కాకోకుండా. అయితే ఇదిగోండి నెయ్యి అనమాట ఇది చూసారుగా, నెయ్యి మనం ఇలా చేతికి రాసుకొని చక్కగా ఇదిగోండి మనం తగినంత సైజులో ఇగో అరచేతిలో ఇలా రెండు అరచేతులు కూడా ఈ మధ్యలో ఇలా ఈ ఉండని ఇలా చుట్టాలన్నమాట. అప్పుడే ఇలా చుడితే మొత్తం అంతా చక్కగా కలిసి రౌండ్ షేప్లోకి వచ్చేస్తుంది అనమాట. ఉండ ఇడిపోకుండా చక్కగా వస్తుంది. దాని మూలంగా ఈ రకంగా రెండు అరచేతుల్లో పెట్టి ఈ రకంగా చేసుకోవాలన్నమాట ఉండలు. ఇదిగోండి చూసారా, ఇదిగో ఎంత రౌండ్ ఇదిగా వచ్చిందో చూడండి, అసలు ఎంత బాగుందో చూసారుగా. ఎక్కడైనా తేడా ఉందా? లేదు. రెండు అరచేతులు ఇలా నొక్కి పెట్టి చక్కగా ఉండ చుట్టుకుంటే ఇదిగోండి ఇలా ఈ రకంగా అనమాట. ప్రతిదీ కూడా ఈ రకంగానే చక్కగా చుట్టుకోవాలి. చూసారు కదా, ఈ రకంగా ఈ విధంగా అనమాట సైజు.
చూసారుగా, ఈ విధంగా చక్కగా మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను. ఇదిగోండి పంచదార చెప్పాను కదా 300 గ్రాములు పోస్తానని. అయితే ఇది పావు కేజీ కాబట్టి 200 గ్రాములు కదా ఇది. ఓకే, 200 గ్రాములు కాబట్టి మనం దీనికి 50 గ్రాములు కొంచెం ఎక్స్ట్రా పోసుకోవాలన్నమాట. అది పంచదార. అదిగోండి చూసారు కదా, ఆ రకంగా 300 గ్రాములు పోసాను. ఎందుకంటే స్వీట్స్ కూడా ఈ రోజుల్లో ఎక్కువగా తినకూడదు, పెట్టుకోకూడదు, పిల్లలకు కూడా కఫం పెరిగిపోద్ది. అయితే ఈ పంచదార ఇక్కడ పెట్టేశాను కదండి, పాకం పెడతాను ఇప్పుడు. ఇదిగోండి ఉండలు ఇవన్నీ ఇదే సైజులో చేశాను. ఇదిగోండి ఈ విధంగా చేశాను అనమాట, అన్నీ చక్కగా సైజులో. ఓకే, మళ్ళీ మీకు వివరించి నేను చూపిస్తాను. అదిగోండి ఆయిల్ పోసాను, ఫ్రీడమ్ ఆయిల్ అనమాట అది. చూశారు కదా, అదిగోండి ఈ విధంగా పోసాను అనమాట. ఇది పాకం అనమాట. ఓకే, మీకు చూపించాను కదా, 250 గ్రాములు పోసాను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా పోసుకోవచ్చు. ఇదిగోండి ఈ గ్లాసు దీని నిండా నీళ్ళు పోసాను అనమాట. ఎందుకంటే మునగాలి కదా దాంట్లో. ఇదిగోండి జాము మునగాలి కదా, దాని మూలంగా ఈ గ్లాసులు పోసాను. ఓకే, చక్కగా మీకు కావాలంటే ఇంకా ఎక్కువగా కూడా పోసుకోవచ్చు. కాకపోతే నేను చక్కగా సరి సమాన లెవెల్లో పోసుకున్నాను అనమాట. అదిగోండి నూనె కూడా కాకొచ్చింది కాబట్టి ఇప్పుడు చూద్దాము ఒకటేసి. ఓకే, అదిగో కాకొచ్చిందండి. చక్కగా స్లో మంట మీద చక్కగా ఇచ్చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ లోన కొంచెం తేడా కావద్దనమాట. ఇంకా దాని మూలంగా చూసారుగా ఈ విధంగా చక్కగా వేసేసుకుని సగం 2 ట్రిప్పులు వేసుకోవాలన్నమాట అది. ఓకే, చూసారు కదా ఈ విధంగా వాటిలంతట అయ్యే చక్కగా మనం తిప్పుకుంటా ఉండాలన్నమాట. అది అది ఆ విధంగా అదిగో దాని మీద పాకం పెట్టేసి ఉంచాను ఆల్రెడీ. ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఇలా గోల్డ్ కలర్లో వచ్చేలాగా చక్కగా తిప్పుతూ ఉండాలి. ఓకే, తిప్పుతూ ఉంటే మొత్తం చక్కగా అంతా ఏగుద్ది అనమాట, సమాన లెవెల్లో ఏగుద్ది.
గులాబ్ జాములు. ఓకే, నేను అన్నీ మీకు చూపించాను కదా వివరించి ఎలా చేసుకోవాలో ఏంటో కూడా. ఓకే, అదే ప్రకారంగా ఇదిగోండి ఇలాచీ పౌడర్ కూడా మిక్సీలో ఆడేసి ఉంచుకున్నాను అనమాట. ఇది లాస్ట్లో చక్కగా కలుపుకోవాలి కదా, కమ్మని వాసన వస్తుంది అనమాట ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే. ఓకే, అదండి. ఇలా ఇలా చక్కగా కలుపుకుంటూ ఉంటే అన్నీ సమాన లెవెల్లో చక్కగా ఏగుతాయి అన్నమాట. ఈ రకంగా మర్చిపోకండి మీరు కూడా. ఓకే, 2 వాయిల కింద వేపుతానమాట. మొత్తం వేపకూడదు, చక్కగా 2 వాయిల కింద అయితే చక్కగా చూసారా, ఇగో ఈ రకంగా అన్నీ ఒకటే కలర్లో వచ్చేయాలి అది. ఓకే, అదిగోండి చూసారుగా, గోల్డ్ కలర్లో వచ్చేయాలన్నమాట. ఇవి మనం ఈ రెండు ముందలు వేసాము చూసారా, ఈ లెవెల్లో వచ్చేయాలన్నమాట. ఈ రెండు మనం ముందలు వేసాము, ఈ విధంగా ఏగాలి అవి ఉన్నాయి కూడా. ఓకే, మనం చేసుకున్నలాగా చక్కగా చేసుకుంటే చాలా సూపర్ డూపర్గా ఉంటుందండి, తెలుసండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం చాలా పొందిగ్గా అన్ని సరిపాళ్ళలో లెవెల్లో చక్కగా ఇది చేసుకున్నామంటే భలే చాలా చక్కగా ఇది అవుద్ది. ఆ లెవెల్లో చక్కగా ఎగుతున్నాయి చూసారా, ఇగోండి ఇలా ఈ రకంగా చక్కగా గోల్డ్ కలర్లో వచ్చేలాగా అన్నీ ఇగోండి చూసారుగా, ఈ విధంగా చక్కగా ఇగోండి వేపుకోవాలన్నమాట. ఇదిగోండి మనకి పాకం కూడా చక్కగా ఇగో చూసారా, ఈ విధంగా చక్కగా రెడీ అయిపోయింది. ఇగోండి పాకం కూడా రెడీ అయిపోయింది. ఎక్కువగా పాకం ఏమీ రానియకూడదండి, మళ్ళీ జిగురుగా ఉంటుంది. ఓకే, ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ వీటి పని చూసేయాలి అదనమాట. గులాబ్ జామ్ చూస్తేనే నోరు ఊరిపోతుంది చూసారా, అదిగోండి అదిగోండి గోల్డ్ కలర్లో చక్కగా ఈ లెవెల్లో వేసేయాలి. మళ్ళీ ఎందుకంటే పాకంలో కూడా కొంచెం కలరు చేంజ్ వస్తుంది అనమాట. అదండి దాని మూలంగా ఇగో వేపాను. దాంట్లో వేసేసరికి కలర్ ఇంకా తిక్కు రంగులోకి వచ్చేస్తుంది. ఇగోండి అదిగోండి ఇవి వేసేసాం కదా, చక్కగా కాసేపు ఇలా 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 తిప్పుకుంటే చక్కగా పాకం పట్టేస్తుందండి. అదిగోండి చూసారా, కలర్ కొంచెం చేంజ్ వచ్చేస్తుంది చూసారా అందులో, అదనమాట. ఓకే, మళ్ళీ నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇందులో మనం ఇలాచీ పౌడరు చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాచీ పౌడరు, యాలక్కాయలు అవి వేసినవి చక్కగా కలిపేసుకున్నామంటే మన భలే వాసన వస్తుందండి. అది మంచి వాసన, మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఓకే, వేసాం కదా అది. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా చక్కగా గులాబ్ జామ్ రెడీ చేసేసాను. ఇంకా ఈ చక్కగా ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మనం ఇలాచి చూసారా పౌడర్ చక్కగా ఎలా కనపడుతున్నాయో. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మనం చక్కగా తినేద్దాం. ఓకే, మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, నేను ఈరోజు గులాబ్ జామ్ గురించి మీకు వివరిస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇగో గులాబ్ జాములు చక్కగా ఇగోండి ఈ రకంగా ఇగోండి చక్కగా చేశాను. ఎందుకంటే అన్నీ మీరు చక్కగా చూడండి, పెద్ద వీడియోలో చూడండి, ఇంకొక వీడియోలో చూడండి, అన్నీ వివరించి నేను చక్కగా పెట్టాను. చాలా బాగా కుదిరినాయండి. అసలు గులాబ్ జాములు అంటే గులాబ్ జాములు కాదు, అంత బాగా. ఇగోండి చూసారా ఎంత బాగా ఉన్నాయో. ఇది ఒకటి ఇగోండి, ఇగోండి ఎంత స్మూత్గా చక్కగా బాగున్నాయో, చాలా బాగున్నాయి. అయితే మాకు ఒక అతుకులు ఉన్నారు కదండి, మా పిల్లలు మా మనవాళ్ళు ఉన్నారు కదా, దాని మూలంగా నేను ఇవన్నీ వివరించి చేయాల్సి వచ్చింది. మీకు కూడా చెప్పాను, మీరు కూడా అదే ప్రకారంగా మీ పిల్లలకి మీరు చెప్పుకోండి చక్కగా. ఓకే, మీ పిల్లలకి మీరు కూడా చక్కగా అలా చేసి పెట్టుకోండి చక్కగా. ఓకే, ఇగోండి చూసారా, రండమ్మా పిల్లలు చక్కగా. ఇదిగో నిన్న గులాబ్ జాము తిన్నారు కదా, ఎలా ఉన్నది ఇటు చూసి చెప్పండి వీడియోలో.
మా నానమ్మ చేసింది చాలా బాగుంది, అమృతంలాగా ఉంది.
నేను చూసారా ఎలాగ అమృతంలా ఉన్నాయంట. చిన్నోడా నువ్వు?
అమృతంలో ఉన్నాయి గులాబ్ జామ్.
ఎవరు చేశారు?
నానమ్మ.
చాలా బాగున్నాయి కదా.
అవును.
ఇదిగోండి, మీరు కూడా చక్కగా టేస్ట్ చూడండి. ఇదిగో ఇప్పుడు చెప్పండి, సూపర్గా ఉన్నాయా?
సూపర్గా ఉన్నాయి,
సూపర్గా ఉంది.
లే మరేంటి, చాలా బాగున్నాయి, చాలా మృదువుగా వచ్చినాయి కదా అన్నీ గులాబ్ జాము, చాలా మృదువుగా.
చాలా టేస్టీగా ఉంది.
లైక్ అందరినీ లైక్లు చేసేయమని చెప్పండి.
మెత్తగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
సబ్స్క్రైబ్ చేయండి
ఎవరికి?
మా నాన్నమ్మకి.
మా నాన్నకి.
ఓకే, చూసారా పిల్లలు చక్కగా లైక్ చేసి షేర్ చేసి అని. నేను కూడా మీకు తిని చూపించాలి కదా మరి. ఇదిగోండి చూసారా, అబ్బా సూపర్ అండి, అమోఘంగా ఉన్నాయి. గులాబ్ జామ్ అంటే గులాబ్ జామ్ అన్నీ చక్కగా ఎంత మృదువుగా వచ్చినాయి, ముద్దు వచ్చేస్తున్నాయి చూస్తుంటే. చూస్తున్నారు కదా, ఇగో చూసారా ఈ రకంగా. ఓకే, పెద్ద వీడియోలో తీసాను, చిన్న వీడియోలో చూసాను. చక్కగా చూడండి, లైకులు బాగా చేయండి. ఓకే.